మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే గోపి.
సార్, పుష్ప సినిమా ప్రీమియర్ ఏదైతే సినిమా లాంచ్ రోజు తొక్కిసలాటలో భాగంగా ఒక ఆమె చనిపోయింది. ఆమె పేరు రేవతి. సో పోలీసులు కొంతమంది మీద కేసులు నమోదు చేయడం జరిగింది.
అవును,
సినిమా థియేటర్ ఓనర్ మీద, అదేవిధంగా allu arjun గారి మీద కూడా కేసు అయితే నమోదు చేయడం జరిగింది. బట్ నిన్న allu arjun గారు హైకోర్టుకి వెళ్ళి నా మీద కేసు కొట్టివేయండి, నాకు సంబంధం లేదని చెప్తున్నారు. అదేవిధంగా థియేటర్ యాజమాన్యం కూడా సేమ్ అలాగే రెస్పాన్స్ వస్తుంది. వీరిద్దరు చేతులు ఎత్తేస్తే మరి చనిపోయిన వాళ్ళకి న్యాయం ఏం జరుగుతుంది? ఆమె అసలు ఎట్లా చనిపోయింది మీ మాటలు?
ఇక్కడ గోపి, ఆ రోజు సంధ్యా థియేటర్లో ఆ రేవతి అనే అమ్మాయి తొక్కిసలాటలో చనిపోయింది.
అవును.
ఇప్పుడు వరకు బాగానే ఉంది. అప్పుడు పోలీసులు, చిక్కడపల్లి పోలీసులు ఏం చేశారు? ఎవరి మీద కంప్లైంట్ కేసు ఫైల్ చేశారు? Cinema unit hero Allu Arjun మీద, sandhya theatre మేనేజ్మెంట్ మీద, అట్లాగే allu arjun సెక్యూరిటీ వింగ్ మీద కేసు పెట్టారు.
ఓకే.
ఏం కేసు, ఎలా పెట్టారు కేసులు? One section one nought five, one one eight bar one R R by W three five B N S act కింద కేసు ఫైల్ చేశారు సెంట్రల్ జోన్ డీసీపీ ఆకాంక్ష యాదవ్ గారు.
ఓకే.
అక్కడి వరకు బాగానే ఉంది. మొన్న ఏం జరిగింది? సంధ్యా థియేటర్ యాజమాన్యము, అయ్యా మాకు ఆ సంఘటనతో మాకు సంబంధమే లేదు, థియేటర్ మాదే, కానీ ఆ బెనిఫిట్ షోలు ప్రీమియర్ షోలకి మైత్రి డిస్ట్రిబ్యూటర్లకు మేము ఆ రోజు వాళ్ళకి ఇచ్చాం థియేటరు, మా కంట్రోల్లో లేదు, కాబట్టి మమ్మల్ని అరెస్ట్ చేసి రిమాండ్ పంపించారు, మా కేసు కొట్టేయండి అని చెప్పి వాళ్ళు హైకోర్టులో పిటిషన్ వేశారు.
ఓకే.
అక్కడి వరకు బాగానే ఉంది. నిన్న allu arjun ఏం చేశాడు? నాకు ఏం సంబంధం లేదు, నా కేసు కొట్టేయండి అని చెప్పేసి allu arjun వేశాడు.
ఓకే.
ఇక్కడ allu arjun ఏం పెట్టాడు? హైకోర్టులో క్వాష్ పిటిషన్ ఫైల్ చేశాడు. ఏమని? allu arjun నిందితుడిగా చేర్చడానికి కావాల్సిన ఆధారాలు లేవు, అక్రమంగా కేసు పెట్టడం వల్ల క్రిమినల్ ట్రయల్స్ను ఎదుర్కోవాల్సి వస్తే పిటిషనర్కు ఉన్న పేరు ప్రతిష్టలు దెబ్బతింటాయి, పిటిషనర్ ఎలాంటి ఆరోపణ లేకుండా యాంత్రికంగా కేసు పోలీసులు నమోదు చేశారు అని ఫైల్ చేశారు.
ఓకే.
అట్లాగే allu arjun ఏంటి, తాను ప్రీమియర్ షోకు థియేటర్కు వచ్చినంత మాత్రాన రేవతి మృతికి కారణమైనట్లు కాదని, తన సినిమా విడుదలైన రోజు థియేటర్కు హాజరు కావడం అనేది తాను మొదటి నుంచి పాటిస్తున్న సాంప్రదాయమని, పైగా pushpa two ప్రీమియర్ షో కోసం తాను సంధ్యా థియేటర్కు వస్తున్నట్లు పోలీసులు థియేటర్ యాజమాన్యానికి రెండు రోజుల ముందే సమాచారం అందించానని, అలాంటప్పుడు తనకు నేరాన్ని ఎలా ఆపాదిస్తారని ప్రశ్నించారు.
ఇది విషయం. నాకు పేరు ప్రతిష్టలు ఉన్నాయి, ఆయనకి కేసు కనుక ట్రయల్స్కి వస్తే కనుక కోర్టుగా హాజరు కావాలి, పేరు పేరు ప్రతిష్టలు దెబ్బతింటాయి, కాబట్టి నాకేం సంబంధం లేదు అని చెప్పేసి allu arjun అంటున్నాడు.
ఓకే.
అంటే పోలీసులకు రెండు రోజుల ముందు సమాచారం allu arjun ఇచ్చాడా లేదా అనేది పోలీసులు చెప్పాలి.
ఉమ్.
నెక్స్ట్ థియేటర్ యాజమాన్యానికి అంటే ఎవరు? థియేటర్ యాజమాన్యం మాకు సంబంధం లేదు, ఆ రోజు సినిమా హాల్ షోలకంతా మైత్రి డిస్ట్రిబ్యూటర్కి ఇచ్చాము, థియేటరు వాళ్ళ ఆధీనంలో ఉంది అని చెప్పి sandhya theatre వాళ్ళు చెప్తారు.
సంధ్యాదేవి. ఉమ్.
అంటే ఇతను ఎవరికి చెప్పినట్లు? మైత్రి డిస్ట్రిబ్యూటర్స్కు చెప్పినట్లు, అంతే కదా.
అవును.
ఇప్పుడు నాకు సంబంధం లేదు అని allu arjun అంటాడు, మాకేం సంబంధం లేదని చెప్పి sandhya theatre యాజమాన్యం అంటుంది. ఇంకా ఎవరికి సంబంధం ఉన్నట్లు ఇక్కడ?
మైత్రి
ఇప్పుడు ఇప్పుడు రేవతి రేవతి మృతికి ఇంకెవరు కారణము?
అంతే కదా. ఉమ్.
ఎవరి పాటికి వాళ్ళు తప్పించుకొని మాకు సంబంధం లేదు మాకు సంబంధం లేదంటే ఇంకా చివరిగా మిగిలింది ఎవరు?
ఉమ్.
ఆ రోజు డిస్ట్రిబ్యూషన్కు డిస్ట్రిబ్యూటర్లు ఎవరైతే ఆ థియేటర్ను ఆ ప్రీమియర్ షోకి వాటికి తీసుకునిందో ఆ మైత్రి మూవీస్ వాళ్లే కారణమై ఉండాలి.
అంతే.
ఇక్కడ ఇంకొకటి, నాకు సంబంధం లేదు, దానికి సంబంధించిన సాక్ష్యాధారాలు లేవు అంటాడు ఎవరు? ఇతను.
allu arjun. ఉమ్.
నువ్వు సినిమాకు వస్తే ఒక్కడివిరా,
ఉమ్.
నీ సెక్యూరిటీలు నీ మంది మార్బలము ఇంతమంది సినిమాకు రానవసరం లేదు కదా.
ఉమ్.
నువ్వు ఒక నేషనల్ హీరో, నేషనల్ అవార్డీ, నువ్వు ఒక సినిమా వస్తానంటే కనుక క్రౌడ్ జమ కాదా?
అవును.
ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదా అల్లు అర్జున్కి? ఇప్పుడు నాకేం సంబంధం లేదని ఎట్లా చెప్తాడు? తప్పు కదా. కేసు పెట్టేసరికి నాకు సంబంధం లేని తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తావు. ఇప్పుడు నువ్వు పోలీసులకు రెండు రోజులు ముందుగా చెప్పి ఉంటే, ఇప్పుడు అన్నాడు కదా ఆయన, యాజమాన్యానికి కూడా రెండు రోజుల ముందు చెప్పాను, పోలీసులకు రెండు రోజుల ముందు చెప్పాను అన్నప్పుడు నీ అభిమానులు కూడా చెప్పింటావు కదా.
ఉమ్.
నువ్వేమన్నావు ఇక్కడ పాయింట్? ప్రతి సినిమాకు నేను నేను వచ్చి అటెండ్ అయ్యేయడం నాకు ఆచ నాకు సాంప్రదాయం అది అని నువ్వే ప్రకటించావు.
ఆచారం అని చెప్పారు. ఉమ్.
అంటే నీ సాంప్రదాయము విషయము నీ అభిమానులకు తెలిసే ఉంటుంది కదా. నువ్వు వచ్చే విషయం కూడా మీ ఫ్యాన్స్కు చెప్పే ఉంటారు కదా.
అవును.
అంటే ఇండైరెక్ట్గా నువ్వు అక్కడికి వస్తున్నావంటే ఆటోమేటిక్గా మీ ఫ్యాన్స్ అంతా కూడా నీతో పాటు నిన్ను చూడడానికో ఆ థియేటర్ దగ్గరికి వచ్చారు వచ్చారు నీతో పాటు కలవడానికి ప్రయత్నం చేశారు.
అవును.
ఆ తొక్కిసలాటలో రేవతి చచ్చిపోయింది. నాకేం సంబంధం లేదని ఎట్లా అంటావు నువ్వు?
ఉమ్.
తప్పకుండా ఈ కేసులో ఆ వీడియోలు కానీ ఓపెన్ డయాస్ మీదకి వచ్చి పబ్లిక్లో చేతులు ఊపుకుంటూ థియేటర్లోకి ఎంటర్ కావటము, నీతో పాటు ఎవరెవరు వచ్చారు, నీ వెనుకల వెనకల వెహికల్స్ ఎవరెవరు వచ్చారు, అన్ని విజువల్స్ ఉన్నాయి కదా, సాక్ష్యాధారాలు లేవని ఎలా చెప్తాడు? నాకు సంబంధం లేదు, దానికి తగ్గట్టు నేను కారణమని సాక్ష్యాధారాలు ఏమీ లేవు అంటాడు. ఎందుకు లేవు? ఆ సీసీ ఫుటేజీలు తీయండి బయటికి, సినిమా థియేటర్లో సీసీ ఫుటేజీలు తీయండి, బయటపడుతుంది దానికి కారణం ఎవరో. One not two case file చేయాలి. ఇవి గనక ఎవరైనా తెలంగాణలో అడ్వకేట్స్ ఉన్నారు, తెలంగాణలో లాయర్లు అంటే సోషల్ రెస్పాన్సిబిలిటీ రేవంతి తరపున, మృతి చెందిన కుటుంబం తరపున కానీ ఇటువంటి సాంప్రదాయం ఏదైతే ఉందో, ఫస్ట్ రోజు హీరోలు రావటము, అలజడి సృష్టించడము, వీటి మీద పబ్లిక్ మీద ఆసక్తి ఉండి పబ్లిక్ ఇష్యూస్ మీద ఫైట్ చేసే అడ్వకేట్స్ ఎవరన్నా ఉన్నా కూడా ఈ కేసులో మీరు వీళ్ళు ఇంక్లూడ్ కావచ్చు. తెలంగాణకు సంబంధించిన లాయర్ ఎవరైనా కూడా.
ఓకే.
నాకు సంబంధం లేదని ఎలా అంటాడు? మొన్నేమో పాతిక లక్షలు ఇచ్చాను, నీకు సంబంధం లేనివాడు పాతిక లక్షలు ఎందుకు ఇస్తావు? చెప్పాలి దీనికి allu arjun సమాధానం. allu arjun, నీకు రేవతి మృతితో నీకు సంబంధం లేకపోతే పాతిక లక్షలు ఆ కుటుంబానికి ఎందుకు ఇచ్చావు? దానికి సమాధానం చెప్పాలా. నువ్వు పాతిక లక్షలు ఇచ్చావంటే అర్థమేంటి? నీ వల్ల జరిగింది అని చెప్పేసి నువ్వు ఒప్పుకున్నట్లే,
ఓకే.
అంతే కదా. మళ్ళీ ఎందుకు ఇస్తావు? ఇప్పుడు నాకు సంబంధం లేదు కేసు అంటావు. కాబట్టి తెలంగాణ సమాజంలో ప్రజా సంఘాలు కానీ, ఉద్యమకారులు కానీ, లాయర్లు కానీ ఇది సముచితమే, ఇది న్యాయమే, ఈ రేవతి రేవతి కుటుంబానికి ఆ అమ్మాయి మృతికి నుంచి వీళ్ళంతా తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్నట్లు మీకు అనిపిస్తే ఇమ్మీడియట్గా allu arjun పిటిషన్ మీద మీరు పిటిషన్ వేసి ఇంక్లూడ్ కావచ్చు, మీరు వాదించవచ్చు,
అవును.
దాంట్లో పార్టీగా చేర్చమని మీరు జడ్జిని అడగచ్చు. అంటే వీళ్ళకి ఇష్టం వచ్చినట్లు డబ్బులు ఉన్నాయి, హోదాలు ఉన్నాయి అని ఒక ప్రాణం పోతే నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదని ఎట్లా వెళ్తారు? ఇప్పుడు allu arjun చెప్పిన దానికి కూడా రెండు రోజుల ముందు మీకు allu arjun సమాచారం ఇచ్చాడా లేదా కూడా క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత చిక్కడపల్లి పోలీసుల మీద ఉంది.
ఓకే.
అతను ఇస్తే మీరు ప్రొటెక్షన్ ఇవ్వలేదా?
అతను వస్తానంటే కనుక ఎంతమంది అక్కడ జమ అవుతారనే ఒక అంచనా ఉంటుంది పోలీసులకు. పోలీసులకు ఇక్కడ ఇంకో విషయం, నేను పోలీసులకు సమాచారం ఇచ్చాను అని చెప్పాడు కదా, నీవు పోలీసులకు సమాచారం ఇస్తే పోలీసులు నీ మీద ఆ రోజు కేసు ఎందుకు కడతారు?
అవును.
మీరు పోలీసులకు మీరు వస్తున్నట్లు థియేటర్ యాజమాన్యానికి పోలీసులకు సమాచారం ఇచ్చాను అని అన్నారు. సమాచారం ఇచ్చినప్పుడు నీకు ప్రొటెక్షన్ ఏర్పాటు చేస్తారు కదా పోలీసులు. పోలీసులు కాకుండా నీ సెల్ఫ్ బౌన్సర్లు దేనికి నీకు? నీ సెక్యూరిటీ వింగు దేనికి? నీ సెక్యూరిటీ వింగు ఉన్నప్పుడు పోలీసులకు ఎందుకు చెప్పావు? ఇప్పుడు ఆ పోలీసులు బయట పెట్టాలి. పోలీసులు మిమ్మల్ని అడిగాడా లేదా? మిమ్మల్ని అడిగి ఉంటే సంఘటనకు జరిగింది, మీరు ప్రొటెక్షన్ ఇవ్వలేనట్లు, మీరు ప్రొటెక్షన్ ఇవ్వలేకపోవటం వల్ల ఆ తొక్కిసలాట జరిగినట్టుగా భావించాల్సి వస్తుంది, తప్పు అయి ఉంటుంది.
అంతే కదా, పోలీసులు తప్పు అయి ఉంటుంది.
ఓకే, మీకు ఇన్ఫర్మేషన్ అన్నీ ఉంటే మీరు allu arjun మీద కేసు ఎందుకు ఫైల్ చేశారు? దానికి కూడా క్లారిటీ పోలీసులు చెప్పాలి.
ఓకే.
దానికి కూడా క్లారిటీ పోలీసులు చెప్పాలి. ఇట్లా తప్పించుకోవడానికి కుదరదు. allu arjun అనే వ్యక్తి తప్పు చేశావు, ఒప్పుకొని మీరు కేసును ఎదుర్కోవాలి. కేసులు ఎదుర్కొన్న తర్వాత ఏదైనా ఉంటే మళ్ళీ మాట్లాడచ్చు.
ఓకే.
ఎవరికి వాళ్ళు వాళ్ళు ఒక పేదరాలు అమ్మాయి రేవతి పేదరాలు కాబట్టి మీ డబ్బున్నోళ్ళంతా నాకు సంబంధం లేదు నాకు సంబంధం లేదని తప్పించుకుంటారా? ఏం సంబంధం లేనప్పుడు పాతిక లక్షలు ఎందుకు ఇచ్చావు? అంతేనా?
అంతే కదా.
పాతిక లక్షలు నువ్వు ఎందుకు ఇచ్చావు? అసలు మైత్రి మూవీస్ డిస్ట్రిబ్యూటర్ లిస్ట్లో ఉందా లేదా కూడా చెక్ చేయాలి. ఆ పోలీసులు కూడా అది ఎవరి ఆధీనంలో ఆ రోజు ఉంది. మామూలుగా డిస్ట్రిబ్యూటర్ ఆధీనంలో ఉంటాయి ఆ రోజు టికెట్లు ఎక్కువ, ప్రీమియర్ షోలు కదా, వీళ్ళంతా ఆ కొద్ది రోజులు ఆ థియేటర్స్ తీసుకుని ఆ థియేటర్ల కలెక్షన్ అంతా ఆ డిస్ట్రిబ్యూటర్లు తీసుకుంటారు.
అవును.
ఈ మైత్రికి సంబంధించిన ఓన్ డిస్ట్రిబ్యూషన్స్ ఉంటాయి, ఆ వసూళ్ళన్నీ వీళ్ళు చేసుకుంటారు.
Okay
కాబట్టి ఆ థియేటర్స్ డిస్ట్రిబ్యూటర్లే తీసుకొని ఉంటారు. కాబట్టి అక్కడ డిస్ట్రిబ్యూటరు ని కేసులో ఇరికించాలి. కేసులో ఇరికించడం కాదు, కేసులో వాళ్ళ పేర్లు పెట్టాలి, allu arjun పేర్లు పెట్టాలి.
ఓకే.
ఎట్లాగూ వాళ్ళకి సంబంధం లేదని ఏదైతే sandhya theatre యాజమాన్యం ఉందో కోర్టుకు తమకు సంబంధం లేనట్టుగా ఆ రోజు వీళ్లకు లీజుగా ఇచ్చినట్లుగా వాళ్ళు ఏదైనా ఎవిడెన్సెస్ కోర్టుకు సబ్మిట్ చేస్తే వాళ్ళు ఆ కేసు నుంచి బయటపడే అవకాశం ఉంది. కేసులోకి Mythri distributors and Allu Arjun వచ్చే అవకాశం ఉంటుంది.
Okay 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 sir, thank you sir.
Thank you Gopi.